చాలామంది యవనస్తులు ఇలాంటి స్థితిలో ఉన్నారు. వారి ఎదుట ఒక మార్గం వారికి కనిపిస్తూ ఉంది. వారి దృష్టిలో అది చాలా మంచిదిగా అనిపిస్తూ ఉంది. ఇది చాలా మంచి మార్గం అనుకుంటూ ఉన్నారు. అయితే ఆ మార్గము ఎక్కడికి నడిపిస్తుందంటే చివరకు అది మరణమునకు నడిపిస్తుంది. దైవ జ్ఞానమును అసహించుకునేటువంటి వాడు మరణమును స్నేహిస్తాడు. ఎందుకు మరణాన్ని స్నేహిస్తాడంటే ఎదురుగా తన కంటికి కనిపిస్తున్నటువంటి మార్గములో ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానము ఆ మార్గములో కనిపించేటువంటి ఆపదను చూడకుండా ఈ వ్యక్తి కనులకు గ్రుడితనాన్ని కలుగజేసింది. మీకు అర్థం అవ్వాలంటే ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోయాడు అనుకోండి. ఒక కార్ డ్రైవ్ చేస్తూ ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడు. ఒకవేళ ఆ వ్యక్తికి ముందుగానే ఆ మార్గంలో వెళితే యాక్సిడెంట్ జరుగుతుంది అని తెలిస్తే ఆ వ్యక్తి ఆ మార్గంలో వెళ్తాడా? ఆ వ్యక్తి ఆ మార్గంలో వెళ్ళడు. ఎంత అర్జెంట్ అయినా వెళ్ళడు, ఎంత అవసరమున్నా వెళ్ళడు, ఎంత ప్రయోజనమున్నా వెళ్ళడు. అవసరమైతే ఇంకొక మార్గంలో అయినా వెళ్తాడు, అవసరమైతే వెళ్ళకుండా నిలిచిపోతాడు. కానీ ఆ వ్యక్తికి ఆ యాక్సిడెంట్ జరుగుతుంది అని తెలియకపోతే, ఆ ఆపద సంభవిస్తుంది అని తెలియకపోతే ఆ వ్యక్తి ముందుకు వెళ్ళిపోతాడు. ఎందుకు ప్రతి మనిషికి దైవ జ్ఞానము, ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానం కావాలంటే నీ జీవితంలో అపవాది అనేక మార్గములలో అనేక ఉరులను పెట్టాడు, అనేక గుంటలను త్రవ్వాడు. ఏ మార్గములో వెళ్తే నీవు పడిపోతావో, ఏ మార్గములో వెళ్తే నీవు చిక్కులబెట్టబడతావో నీకు తెలియాలంటే ఆత్మ సంబంధమైన జ్ఞానం కావాలి. ఆత్మ సంబంధమైనటువంటి మనోనేత్రములు వెలిగించబడాలి. వెలిగించబడకపోయినట్లయితే నీకు ఆ ఉరి కనిపించదు, ఆ యొక్క గుంట కనిపించదు. పరుగులు తీస్తావు, అంతా బాగానే ఉందనుకుంటావు, చక్కగా ఉందనుకుంటావు, ఎలాంటి అడ్డులు లేవనుకుంటావు, ఇది చాలా విశాలమైనటువంటి మార్గం అనుకుంటావు. కాబట్టి నీవు మరణమునకు సమీపంగా వెళ్ళేటువంటి పరిస్థితి.